హలో అందరికీ నమస్కారం. నాకు నిన్న సాయంకాలం నుంచి దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై మెసేజ్లు వచ్చాయండి. అలాగే ఒక ఐదు నుంచి పది కాల్స్ వచ్చాయి. అన్న, ఆర్తనాదాల మూర్తి కథ ఏందో చూడండి అన్న, ఆర్తనాదాల మూర్తి గురించి మాట్లాడండి అన్న, ఆర్తనాదాల మూర్తి ఏదో చేయాలని చూస్తున్నాడన్నా అని చెప్పేసి మాట్లాడమన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మూర్తి నువ్వు న్యాయమూర్తివి కాదు, అన్యాయమూర్తివి అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ నాకంటూ కొన్ని ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయండి. ఆర్తనాదాల మూర్తిలాగా నేను చీప్గా బిహేవ్ చేయలేను. అతని చీప్ మెంటాలిటీ నాకు లేదు. ఏదో నేను పెద్ద తురుంకాన్ని, నేను గొప్పోణ్ణి, జర్నలిజం అన్నది నా తర్వాతే పుట్టింది, నాతోనే అంతమైపోతుంది అన్నంత రేంజ్లో బిల్డప్ కొడుతూ ఉంటాడు. ఏందో ఆ ఎక్స్ప్రెషన్ ఏందో, ఆ ఆవేశపడ్డం ఏందో, ఆ ఊగడం ఏందో ఏదో చేస్తుంటాడు. ఎవరి పర్సనల్ లైఫ్ల గురించి నీకెందుకు మూర్తి? సిగ్గు లేదు. పర్సనల్ లైఫ్ని పబ్లిక్లో పెట్టడానికి నీకు సిగ్గు లేదా? నేను కాదంబరి జత్వాని విషయంలో ఆర్తనాదాల మూర్తి మాట్లాడింది తప్పు అని ఆ రోజు చెప్పాను. Because I have ethics and principles. ఈరోజు కూడా నేను అదే చెప్తున్నానండి. ఎవరి ఇంట్లోనో ఏదో జరిగితే నాకు సంబంధం లేదు. ఎవరెవరు స్టూడియోలోకి వస్తున్నారు, ఎందుకు బయటికి వెళ్తున్నారు కూడా నాకు సంబంధం లేదు. కానీ నేను మూర్తికి చెప్పదలుచుకుంది ఒక్కటే, సిగ్గు లేకోకుండా వేరే కొంపల్లో ఏం జరుగుతుందో అని చెప్పేసి నువ్వు పబ్లిక్లో పెట్టాలని చూస్తున్నావు చూడు మూర్తి, అంతకంటే దరిద్రమైన దగుల్బాజీ పని ఉండదు. నువ్వు ఏదో పెద్ద న్యాయమూర్తి అనుకుంటున్నావు, నీ పొజిషన్ ఏంది నీకు అర్థం కావట్లే. నా అంత గొప్ప యాంకర్ లేడు, నా అంత గొప్ప జర్నలిస్ట్ లేడు అనుకున్నావు. అసలు నువ్వు పనిచేసే కంపెనీ ఒక లుచ్చా కంపెనీ. ఆ లుచ్చా కంపెనీలో నువ్వు పనిచేస్తూ ఇంక నేను గొప్పోణ్ణి, నేను న్యూట్రల్ జర్నలిస్ట్ని, నా మాట వినాలా, నా పైన నమ్మకం ఉంచాలంటే ఎవడు ఎవడు నమ్ముతాడు నిన్ను? ఎవడు నమ్ముతాడు? చంద్రబాబు నాయుడు సంకనాయకు వచ్చేసి వంద వీడియోలు చేస్తాండి. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, జర్నలిస్ట్ అన్నది the most important and sacred position when it comes to politics. పాలిటిక్స్లో పొలిటీషియన్స్ చేసే తప్పుల్ని ఎత్తి చూపే ఒక గొప్ప గొప్ప సంస్థ జర్నలిజం, ఒక గొప్ప వ్యవస్థ, ఒక గొప్ప హోదా. ఆ హోదాని తీసుకెళ్ళి చంద్రబాబు కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా సంకల్లాకొచ్చి జర్నలిజం చేసే నువ్వు అది చాలదన్నట్టు ఈరోజు కొంపల్లో కుంపట్లు పెట్టడానికి రెడీ అయినావా? ఆర్తనాదాల మూర్తి, నేను తినేది ఒకే ప్లేట్లో ఏందో చెప్పాడబ్బా, నేను ప్లేటు మార్చను ఫేసు మార్చను ఏదో చెప్పాడు. ఆ ప్లేట్ అతనిది కాదంట. నేను ఆ డెప్త్లో కూడా వెళ్ళదలుచుకోలేదండి. Because నేను ఇక్కడ జడ్జిమెంట్ ఇవ్వడానికి లేను, ఎవరిది రైటు ఎవరిది రాంగ్ అని. చట్టాలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళు వెళ్ళి తలుపు తట్టాల్సింది న్యాయ వ్యవస్థల తలుపు తట్టాలి. కానీ మీడియా ముందుకొచ్చి కూర్చొని అక్కడ జడ్జిమెంట్లు తీసుకోవడం కాదు, జడ్జిమెంట్లు ఇవ్వడం కూడా తప్పు.
కానీ ఇక్కడ నేను ఒక మెయిన్ ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నానండి. ఇంకొక ఛానల్లో అశోక్ అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ ఉన్నారు. నేను చెప్పడం కాదు, ఆయన గురించి ఆయనే మాట్లాడతారు. తర్వాత మ్యాటర్లోకి వెళ్దాం, ఒక్కసారి వినండి వారు ఏం చెప్తున్నారు.
సార్,
ఆయన నన్ను నన్ను పెయిడ్ ఆర్టిస్ట్ని చేశాడు, పెయిడ్ జర్నలిస్ట్ని చేశాడు. నేను అందు గురించి మాట్లాడుతున్నా తప్ప ఆయనే కించపరిచే ఉద్దేశం నాకు లేదు.
మా మమ్మల్ని ఇంటర్వ్యూ మమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు ఎవరినైనా అదే పిలుస్తారు.
ఒకటి ఒకటి నేను మీ మోచేతి కింద నీళ్లు తాగుతున్నానని, మీరేసే చిల్లర ఎత్తుకు ఏరుకుంటున్నానని ఏవో అలిగేషన్ చేశాడు కాబట్టి నేను ఆయన మీద కోపంతో అంటలా, ఒకటి చెప్తున్నా. అలాగని భయపడి కూడా అంటలా, నేను ఎవరికి భయపడను, గుర్తుపెట్టుకోండి. నాకెవడో పెద్ద ఉండడు, నాకెవడో చిన్న ఉండడు, ఎవరిని don't care. నేను ఉద్యోగం చేస్తున్నా, నా కంపెనీ యజమాని చేతులు ఇస్తుంది. నేను ఎవరికైనా సమాధానం చెప్పుకోవాల్సి వస్తే నా చైర్మన్ విజయరెడ్డి, వెన్నం విజయరెడ్డి, ఆయనకి సమాధానం చెప్పుకుంటా, ఆయన ముందు చేతులు కట్టుకుని ఉంటాడు. లేదా నా తర్వాత నా head managing editor Satish Satish Devalla, వీళ్ళిద్దరికి తప్ప నేను ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీడియాలో ఎవరిని నేను దేకను. అర్థమైనా? ఏక చెప్తున్నా, జర్నలిస్ట్గా చెప్తున్నా, అనకూడదు ఈ మాట, ఏక కూడా బేకలేరు.
సరే సర్లే,
భయపడి చేయని చెప్పట్లేదు, నేను మీకు కూడా చెప్తున్నా, భయపడి నేనేం చెప్పట్లేదండి.
సరే అండి,
బట్ యాజ్ ఎ ప్రొఫెషనల్ జర్నలిస్ట్గా నేను అంటున్నాను, నాకంటే ఎవడో తోపులేడు, నాకెవడో తోపులేడు. నేను పని చేసుకుంటున్నా, జీతం తీసుకుంటా, ఉద్యోగం జీతం, ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీ నేను ఇక్కడ జర్నలిస్ట్ని, కష్టపడ్డా త్రిపుల్ పీజీ చేసిన జర్నలిస్ట్ని నేను.
సరే అండి. ఏమన్నా అంత సిన్సియర్గా ఉంటే సంతోషం.
కాదు కాదు, Eenadu school of Journalism టాపర్ని two thousand six, two thousand ten Telugu university M C J టాపర్ని, two thousand four Ambedkar university M A journalism student, triple P G చేసిన ఏకైక తెలుగు జర్నలిస్ట్ నేను.
Triple P G.
గర్వంగా చెప్పుకుంటాను. ఒకడికి నేను భయపడేదో, ఒకడికి ఏదో నన్నేదో వణికిస్తే, నన్నేదో టీవీ ఛానల్లో స్టూడియో గురించి పెడితే నా ఫోటో కూడా పెట్టుకోమని, డిబేట్ పెట్టుకోమని చెబుతాను.
చాలా సంతోషంగా అనిపించింది. అశోక్ గారు మూడు పీజీలు చేశారంట జర్నలిజంలో. I'm the only Telugu journalist with three P Gs in journalism అని చెప్పారు. ఆర్తనాదాల మూర్తి, నువ్వు ఏం చేసావు చెప్పు? నువ్వు జర్నలిజంలో ఏదైనా చదివావా? చదివితే నువ్వు ఇట్లా కొంపల్లో కుంపట్లు పెట్టవు, కొంపల్లో కుంపట్లు పెట్టవు మూర్తి, గుర్తుపెట్టుకో. ఇంత దిగజారి బిహేవ్ చేయాల్సిన అవసరం ఏముంది మూర్తి? ఆ అశోక్ అనే జర్నలిస్టు కూడా బెదిరిస్తున్నాడంట, ఏదో నువ్వు డబ్బులు అమ్ముడు పోయినావు అది ఇది అని చెప్పేసి. అంటే నువ్వు ఒక్కడవే పతివ్రతనా, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అమ్ముడు పోయిన వాళ్ళ? ఏం మూర్తి, అందరికంటే జర్నలిజంలో అమ్ముడు పోయింది ఎవరంటే నేను బాండు పేపర్ మీద రాసిస్తాను, పచ్చ మీడియాలో పనిచేసేవాళ్ళు. నువ్వు అటువంటి పచ్చ మీడియాలో పనిచేస్తూ ఏ కాదంబరి జత్వాని కాదంబరి జత్వాని అని మొత్తుకున్నాడు వారం రోజులు. నేను అప్పుడే పేరు పెట్టిన ఆర్తనాదాల మూర్తి అని. రాష్ట్రంలో అమ్మాయిలు పిట్టల్లా రాలిపోతున్నారు. బద్వేల్లో చనిపోయింది అమ్మాయి, టీనేజ్ అమ్మాయి. మదనపల్లిలో చనిపోయింది, అనంతపురంలో చనిపోయింది. వాళ్ళ గురించి మాట మాత్రమైనా నువ్వు ప్రస్తావన చేయకుండా కాదంబరి జత్వాని కాదంబరి జత్వాని ఎవరితోనో గొడవ పడింది, ఎవరితోనో లాలూచి పడింది, ఏదో సమస్య ఉంది, దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడిపెట్టాలని చెప్పేసి నువ్వు రాత్రింపవళ్ళు రొప్పుతూ ఆయాసపడుతూ నువ్వు ఛానల్ రన్ చేస్తావా మూర్తి? సిగ్గులేదు మూర్తి నీకు?
సిగ్గులేదా? అది జర్నలిజమా? వీళ్ళందరికీ ఏంటంటే ఏదో అర్నబ్ గోస్వామిని ఒక బెంచ్ మార్క్గా తీసుకుంటారు. నేను తెలుగులో అర్నబ్ గోస్వామిని నేను గట్టిగా రొప్పుతూ రొప్పుతూ అరుస్తే నేనేదో తోపుగాని అనుకుంటారు. ఇక్కడ ఒక విషయం చెప్తున్నానండి మూర్తి, నీ గురించి మొత్తం తెలుసు. ఆ ఇష్యూ ఏంటో నాకు తెలియదండి, ఆనెస్ట్గా నాకు తెలియదు. ఎవరు భార్య, ఎవరు భర్త, ఎవరు ప్రియురాలు, ఎందుకు గొడవ పడ్డారు ఏందో నాకు తెలియదు. నేను ఆ డెప్త్ కూడా వెళ్ళను, because I have ethics and principles. వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడం తప్పు అని నేను డే వన్ నుంచి నేను నియమ నిబంధనలు పెట్టుకున్నాను, అదే నేను ఫాలో అవుతాను. కానీ ఒక అమ్మాయిని అన్ని ఛానళ్ళకు వెళ్ళి కూర్చొని నీ భర్త పైన విషం కక్కు అని చెప్పింది ఆర్తనాదాల మూర్తి అని నాకు తెలిసింది. బిగ్ టీవీకి పంపించింది కూడా ఆర్తనాదాల మూర్తి అని నాకు తెలిసింది. నాకు తెలిసింది నాకు చెప్పాల్సిన వాళ్ళు నాకు చెప్పారు. ఇక వాళ్లకు నచ్చినట్లు మాట్లాడమంటే అందరూ ఎందుకు మాట్లాడతారు? ఏది నిజమో ఏది అబద్ధమో మేము చెప్పాలనుకుని మేము ట్రై చేస్తామని చెప్పేసి వాళ్ళు ఏదైనా అడుగుతారు. అది మూర్తికి నచ్చకపోతే వాడు పెయిడ్ జర్నలిస్ట్ అంట. వాడు పెయిడ్ జర్నలిస్టు మూర్తి ఒపీనియన్లో. మూర్తి ఒక్కడే నికార్సైన జర్నలిస్టు. టీవీ ఫైవ్ ఛానల్లో పనిచేస్తా నిన్ను నువ్వు జర్నలిస్ట్ అనుకోవడమే నీ మీద నువ్వు బురద చల్లుకోవడం. టీవీ ఫైవ్ మూర్తికి చెప్తున్నా, నీ మీద నువ్వు బురద చల్లుకోవడం. నువ్వేదో న్యాయమూర్తివి జడ్జిమెంట్ ఇస్తా అనుకుంటున్నావా, నువ్వు అన్యాయమూర్తివి. ఎందెందో ఎందెందో ఆ తాపత్రయం ఏందో. ఆ ఊరే నాయన, జర్నలిస్టు జర్నలిస్ట్ పని చేయండి రా. అది ఎంతో సేక్రెడ్ ప్రొఫెషన్, అది ఎంతో ఉన్నతమైన వ్యవస్థ జర్నలిజం. దానికి మచ్చ తీసుకొస్తూ నువ్వు ఒక మాయని మచ్చలాగా మిగులుతున్నావు ఆర్తనాదాల మూర్తి. సిగ్గుండాలా, వేరే వాళ్ళ కొంపలో తొంగి చూడ్డానికి సిగ్గుండాలా? కొంపలో కుంపట్లు పెడుతూ నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? నువ్వు ఎవరినోనో తీసుకొస్తున్నా అంటే అంబర్పేట శంకరన్న ఏదో చూసే తమ్మునేలు, అంబర్పేట శంకరన్న సపోర్ట్. దేనికిరా సపోర్టు, ఎవరికిరా సపోర్టు? ఇప్పుడు అమ్మాయికో అబ్బాయికో ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళు వెళ్ళాల్సింది కోర్టులకి. మనకు వ్యవస్థలు ఉన్నాయి, వ్యవస్థలపైన మనకు గౌరవం ఉండాలి. ఏం జడ్జిమెంట్ చేస్తారండి టీవీ ఫైవ్లో? పుట్టగోసిలో జడ్జిమెంట్ నువ్వు చేసేది టీవీ ఫైవ్లో? ఏంది నువ్వు జడ్జిమెంట్ చేసేది? నువ్వు ఒక న్యాయమూర్తివా? నువ్వు అన్యాయమూర్తివి, అది గుర్తుపెట్టుకో. ఆర్తనాదాల మూర్తి, నువ్వెంత, నీ స్థాయి ఎంత, నీ పొజిషన్ ఎంత, నువ్వు చేసే పని ఏంది? మా ఎల్ముడల స్వామి గారిని కూడా, సారీ అండి, మా ఎల్ముడల స్వామి గారిని కూడా ఉద్యోగం నుంచి లేపేసింది మూర్తి అంట. తర్వాత ఏదో వాడు కష్టాలు పడి అష్ట కష్టాలు పడి మళ్ళీ టీవీ ఫైవ్లోకి వచ్చాడంట. ఇది నేను విన్నదండి ఆఫ్ the record. CEO కుర్చీ కోసం ఇద్దరు కొట్లాడితే మూర్తి ఏదో చేసి స్వామి గారిని బయటకు పంపించాడంట. పాపం స్వామి గారు మళ్ళీ ఏదో ఆ టీవీ ఫైవ్ వరకు, బయట కాదులేండి, టీవీ ఫైవ్ వరకు ఏదో గుడ్ will ఉందంట. ఆ ఎవరు T V five midnight Masala Naidu కొడుకులతో మాట్లాడి కొడుకులకి సాఫ్ట్ కార్నర్ ఉందంట స్వామి గారు అంటే, మళ్ళీ తీసుకొచ్చారంట. మాకు తెలుస్తుంటే మూర్తి, ఇప్పుడు నీ పని నువ్వు చేసుకో, నువ్వు జర్నలిస్ట్వి, ఇది కరెక్ట్ ఇది తప్పని చెప్పు. కనీసం చంద్రబాబు నాయుడు ఒక పది తప్పులు కూడా చేసిండడా?
ప్రైవేట్ కాలేజెస్ని సారీ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేస్తాడు, అది తప్పు కదా? ఒక రోజన్నా మాట్లాడేవు నువ్వు? బాలకృష్ణ సైకోగాడు అని పవిత్రమైన దేవాలయం లాంటి అసెంబ్లీలో మాట్లాడు, దాని గురించి మాట్లాడేవు నువ్వు? కొంపలో కుంపట్లు, ఆ కొంపలో ఏం జరుగుతుంది, ఈ కొంపలో ఏం జరుగుతుంది, నాది ఒకటే ప్లేటు ఒకటే గేటు అన్నట్లు ఏందో చెప్తాడు. బా ప్లేటు మార్చను, ఫేసు మార్చను, మాట మార్చను అని. ఆ ప్లేటు నీది కాదంట ఆర్తనాదాల మూర్తి, ఆ ప్లేటు నీది కాదంట. దానికి సమాధానం చెప్పు. ఏం ఏడుస్తావో ఏడుసు, ఆల్రెడీ చెప్పినాడేమో. ఒకటండి, వీళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరము లేదు. ఎందుకంటే వీళ్ళ మాదిరి నీచంగా ఆ కొంపలో ఏం జరుగుతుంది, ఈ కొంపలో ఏం జరుగుతుందని తెలుసుకోవాల్సిన ఇది లేదు. ఒకవేళ వాళ్ళు నిజంగా మూర్తి దగ్గరికి వచ్చేసి నాకు సాయం చేయండి అంటే ఆఫ్ the record, వాళ్ళ నిజంగా వాళ్ళిద్దరిని కలిపే ఉద్దేశం ఉంటే ఆఫ్ the record వాళ్ళకు సర్ది చెప్పి ఒక పెద్ద మనిషిగా నువ్వు కలపొచ్చు. కానీ are you on air? Why are you on air? ఎందుకు దాన్ని పబ్లిక్ చేస్తున్నావు? సిగ్గులేదు ఏం మూర్తి, సిగ్గులేదు? Shame on you Murthy, shame on you.